అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD news KNR. Karimnagar corporation పరిధిలోని పదకొండవ డివిజన్లోని పలు వినాయకుల వద్ద స్థానిక కార్పొరేటర్ దంపతులు శ్రీమతి ఆకుల నర్మదా నరసన్న గారు విఘ్నేశ్వరునికి ప్రత్యేక పూజలు చేసి అన్నదాన కార్యక్రమంలో పాల్గొని స్వయంగా భక్తులకు ఆహారాన్ని వడ్డించడం జరిగింది. విఘ్నేశ్వరుని ఆశీస్సులు డివిజన్ ప్రజలపై ఉండాలని కోరుకున్నట్లు వారు తెలిపారు. డివిజన్ ప్రజలను వినాయకుడు చల్లగా కాపాడాలని కోరుకున్నట్లు వారు తెలిపారు. ఈ సందర్భంగా వినాయకుని మండపాల నిర్వాహకులు పదకొండవ డివిజన్ కార్పొరేటర్ దంపతులు ఆకుల నర్మదా నరసన్న గారిని శాలువాలతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో వినాయక మండపాల నిర్వాహకులు, భక్తులు, ప్రజలు, అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులకు ధన్యవాదాలు తెలియజేశారు. కరీంనగర్ కార్పొరేషన్ పరిధిలోని సప్తగిరి కాలనీ మరియు శివానగర్లలో వినాయక నవరాత్రోత్సవాల్లో భాగంగా ఏర్పాటు చేసిన వినాయక మండపాల్లోని వినాయకులను కార్పొరేటర్ దిండిగాల మహేష్ గారు దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వినాయక మండపాల వద్ద విద్యార్థిని విద్యార్థులకు నోట్బుక్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో వీరితో పాటుగా వినాయక మండపాల నిర్వాహకులు, యువకులు పాల్గొన్నారు. M J F zonal chairperson Chintala Kishan Patel, Lions Club of Bommakal Karimnagar వారి ఆధ్వర్యంలో ఓ మహిళకు ఉచిత కంటి ఆపరేషన్ను చేయించారు. ఈ కార్యక్రమంలో టెక్నీషియన్ చింతల ప్రభాకర్ గారు పాల్గొన్నారు. కరీంనగర్ రూరల్ మండలం బొమ్మకల్ గ్రామ మాజీ వార్డు సభ్యురాలు, మండల బీజేపీ మహిళా మోర్చా అధ్యక్షురాలు మేకల విజయ వెంకటేష్ గారు వినాయక నవరాత్రోత్సవాల్లో భాగంగా ప్రత్యేక పూజలను నిర్వహించారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. వీరితో పాటుగా వినాయక మండప నిర్వాహకులు, స్థానిక మహిళలు పాల్గొన్నారు. హిందూ ముస్లిం భాయ్ భాయ్ అనడానికి నిదర్శనం ఈ పరిణామం. కరీంనగర్ తిరువటపల్లికి చెందిన మైనార్టీ నాయకులు బాబన్న గారి ఆధ్వర్యంలో వినాయక నవరాత్రోత్సవాల్లో భాగంగా వారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రత్యేక ఆహ్వానితులుగా చొప్పదండి మాజీ ఎంపీపీ చిలుక రవీందర్ గారు, రుక్మాపూర్ మాజీ సర్పంచ్ చిలుక లింగయ్య గారు, జెడ్పీటీసీ రాము గారు, చిలుక ప్రశాంత్ గారు తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం రుక్మాపూర్ గ్రామంలో సెప్టెంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు శనివారం రోజున జరిగింది. ఈ సందర్భంగా ప్రత్యేక ఆహ్వానితులు మాట్లాడుతూ బాబన్న అందరికీ ఆదర్శప్రాయులని కొనియాడారు. మైనార్టీ ముస్లిం నాయకుడై ఉండి హిందూ ధర్మాన్ని గౌరవించేలా ఇలాంటి కార్యక్రమాన్ని చేపట్టడం ఆనందదాయకమని అన్నారు. ఈ పరిణామం భిన్నత్వంలో ఏకత్వాన్ని చాటుతుందని అన్నారు.
రామడుగు మండల ఆటో యూనియన్ అధ్యక్షులుగా దాసరి మల్లేశం గారిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఇప్పుడు సమస్యలు తలెత్తుతున్నాయి కాబట్టి ఆటో యూనియన్ను ఏర్పాటు చేయాల్సి వచ్చిందని అన్నారు.
నూతనంగా ఆటో యూనియన్ ఆ, అందరూ కలిసి నన్ను గౌరవ అధ్యక్షుడిగా ఎన్నుకున్నందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే రోజులలో ఆ, ఎలాంటి వారి సమస్యలు ఉన్నా కానీ రాష్ట్ర ప్రభుత్వాల దృష్టికి కానీ కేంద్ర ప్రభుత్వం దృష్టికి కానీ తీసుకెళ్తా అని చెప్పేసి ఈ ఈ సభాముఖంగా తెలియజేస్తాను.
అధ్యక్షుని చేసుకున్న మా ఏకగ్రీవంగా అందరం ఎన్నుకొని మా ఒపీనియన్ తోటి, ఎందుకంటే మాకు ఆటో జీవనోపాధి లేక ఇప్పుడు బస్సులని కానీ అదని కానీ ఇన్ని రోజులు ఏ ప్రాబ్లం లేకుండా ఇప్పుడు ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి మాకు ఏదన్నా సాయం ఏ అవసరం పడ్డప్పుడు మీకు తోటి సాయం కొరకు మేము గౌరవ అధ్యక్షుని ఎన్నుకుంటున్నాము.
కరీంనగర్ అలుగునూరులోని పారమిత పాఠశాలలో హిందీ దివస్ వేడుకలను విద్యార్థిని విద్యార్థులంతా ఘనంగా నిర్వహించారు. ప్రధాన ఉపాధ్యాయులు ఎం శ్రీకర్ గారు హిందీ కవి కబీర్ దాస్ గారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. విద్యార్థిని విద్యార్థులు హిందీ భాష యొక్క గొప్పతనాన్ని చాటేలా నృత్యాలు, నాటికలు, పాటలు, వ్యాసాలతో ఆహుతులను అలరించారు. ఈ సందర్భంగా పోటీలలో గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులకు బహుమతులను అందజేశారు. చైర్మన్ ఈ ప్రసాదరావు గారు విద్యార్థిని విద్యార్థులకు శుభాకాంక్షలు తెలియజేశారు.
For more updates, for more videos, please subscribe T D News K N R. అస్సలం అలైకం, నమస్కారం, ధన్యవాదాలు.